Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఓకేనా? ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కంప్లీట్గా విన్న తర్వాతనే, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియో చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఓకేనా? మీరు వీడియో చూసి కాంటాక్ట్ చేస్తేనే మీరు డీటెయిల్స్ తెలుస్తుంది, నాకు మీరు చెప్పేది అర్థమవుతుంది. ఓకేనా? చాలా వీడియోలు అప్లోడ్ చేస్తాం కాబట్టి కన్ఫ్యూజన్ ఉంటుంది. మీరు వీడియో చూసిన తర్వాత కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు లొకేషన్ చూసుకుంటే ఇది వచ్చేసి చింతపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ అయితే మనకు హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 60 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, చింతపల్లి నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రన్నింగ్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. టోటల్ ల్యాండ్ 20 గుంటలు ఉంది. ఓకేనా? Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి 20 గుంటలకి 30 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు ప్రాపర్టీ చూసి నచ్చిన తర్వాత ఓనర్ సిట్టింగ్ చేపిస్తాను, మీరు ఓనర్ ముందు కూర్చొని మాట్లాడుకోవచ్చు ప్రైస్ విషయం అనేది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరైనా ల్యాండ్స్ కానీ ప్లాట్స్ కానీ హౌసెస్ కానీ ఏదైనా ట్రై చేస్తుంటే నాకు కాంటాక్ట్ షేర్ చేయండి friends. Thank you for watching this video.